ap assembly సమావేశాల సందర్భంగా లాబీల్లో ఆసక్తికర సన్నివేశం చోటు చేసుకుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గతంలో ఎంపీగా గెలుపొందిన రఘురామకృష్ణరాజు నిత్యం వైసీపీ పైన, వైఎస్ జగన్ పైన తీవ్ర విమర్శలు గుప్పించిన సంగతి తెలిసిందే. రచ్చబండ పేరుతో ప్రతిరోజు ప్రెస్ మీట్లు పెట్టి వైఎస్ జగన్ను ఏకిపారేసిన సంగతి కూడా మనకు తెలిసిందే. అంతేకాదు, ఇటీవలే వైసీపీ హయాంలో తనను హత్య చేసేందుకు ప్రయత్నించారని పోలీసులకు ఫిర్యాదు చేసిన సంగతి కూడా తెలిసిందే. ఇలాంటి తరుణంలో మాజీ సీఎం వైసీపీ అధినేత జగన్ పక్కన టీడీపీ ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు కూర్చోవడం చర్చకు దారితీసింది. ఉప్పు నిప్పులా ఉన్న జగన్, రఘురామకృష్ణరాజులు ఇలా పక్క పక్కనే కూర్చోవడం, భుజంపై చేయి వేసి మాట్లాడడం చర్చకు దారితీసింది. జగన్ అసెంబ్లీలో కనిపించిన వెంటనే ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు పలకరించారు. హాయ్ జగన్ అంటూ నవ్వుతూ పలకరించారు. ప్రతిరోజు అసెంబ్లీకి రా, ప్రతిపక్షం లేకపోతే ఎలా అంటూ జగన్ చేతిలో చేయి వేసి రఘురామకృష్ణరాజు మాట్లాడారు. అసెంబ్లీకి రెగ్యులర్గా వస్తా, మీరే చూస్తారు గానీ వైఎస్ జగన్ బదులు ఇచ్చినట్లు తెలిపారు. అసెంబ్లీ హాల్లో జగన్ భుజంపై చేయి వేసిన రఘురామకృష్ణరాజు చాలాసేపు మాట్లాడుకున్నారు. ఈ సందర్భంలో తనకు జగన్ పక్కనే సీట్ వేయించాలని పయ్యావుల కేశవ్ను ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు కోరారు. తప్పనిసరిగా అంటూ లాబీల్లో నవ్వుకుంటూ మంత్రి పయ్యావుల కేశవ్ వెళ్ళిపోయారు. గతంలో రఘురామకృష్ణరాజు రచ్చబండ పేరుతో ప్రెస్ మీట్లు పెట్టి వైఎస్ జగన్ను, ప్రభుత్వ విధి విధానాలను ఎండగట్టేవారు. ఈ క్రమంలోనే 14 మే 2021లో తనను అరెస్టు చేసిన అనంతరం ఆయనను గుంటూరు సిఐడి హెడ్ క్వార్టర్స్కు తరలించారని రఘురామ తెలిపారు. ఆ సమయంలో బలవంతంగా ఐదుగురిని తనను ఉంచిన గదిలోకి పంపించి ఆగంతకులతో కొట్టించారని రఘురామ ఆరోపించారు. కస్టడీలో ఉండగానే వేధించారని, కాళ్లు చేతులకు తాళ్లు కట్టి చితక్కొట్టారని ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు ఆరోపించారు. మంచం కూడా విరిగిపోయేలా కొట్టారని, వైఎస్ జగన్ ప్రోద్బలంతో తనను హత్య చేసేందుకు అధికారులు ప్రయత్నించారని ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు ఆరోపించారు. దేవుడి దయ వల్లే తాను బతికినట్లు చెప్పుకొచ్చారు. వైఎస్ జగన్పై కేసు వేసినందుకు, విమర్శలు చేస్తున్నందుకు ఫిజికల్గా ఎలిమినేట్ చేయాలని ప్లాన్ చేశారని ఆరోపించారు. పోలీసుల కస్టడీలో తనను కస్టోడియల్ టార్చర్కు గురి చేశారని, కాలివేలి నరం కూడా చిట్లిందని, ఇందుకు సంబంధించిన అన్ని ఆధారాలు తన వద్ద ఉన్నట్లు ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు ఫిర్యాదులో పేర్కొన్నారు.